పరిశుద్ధమైనటువంటి దైవ సన్నిధిలో మనము ఎన్నో విధాలుగా ప్రభువుని స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నాము, ప్రతిదినం మందిరానికి వెళుతున్నాము, ఆధ్యాత్మికంగా కుటుంబాలు ఎదుగుతున్నాయి అని అనుకుంటున్నామే. కానీ మనకు తెలియకుండానే కొన్ని భయంకరమైనటువంటి సంఘటనలు మరి జీవితాల్లో చూడవలసి వస్తుంది. ఎందుకంటే మొన్న ఈ మధ్య జరిగినటువంటి కూకట్పల్లిలో జరిగినటువంటి సహస్ర హత్య భయంకరమైనటువంటి క్రూరమైనటువంటి మరి ఆ యొక్క సంఘటన చూసినప్పుడు ఎంతో హృదయ విదారకమైపోతుంది. చిన్న బిడ్డ సిక్స్త్ క్లాస్ చదువుతుంది, మరి అభంశుభం తెలియదు. ఈ లోకంలో తనకే అంటూ మంచి స్థానము దేవుడు ఏర్పాటు చేశాడని, నేను కూడా అందరి బిడ్డలాగే ఎదుగుతున్నానని అనుకున్నటువంటి ఆ బిడ్డ మరి అర్ధాంతరంగా మరణ మరణమవుతుందని ఆమె అనుకోలేదు, ఎవరు తల్లిదండ్రులు, బంధుమిత్రులు, ఎవరు ప్రపంచము కూడా ఊహించలేదు. కానీ ఆమె హఠాత్తుగా మరి హత్య చేయబడింది. మరి హత్య చేసినటువంటి వ్యక్తి కూడా మరి ఆ బాబు కూడా మరి టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి టీనేజ్ బాయ్స్. ఈ యొక్క బాబుకి ఈ క్రూరమైనటువంటి భయంకరమైనటువంటి హృదయము, ఆ ఆలోచన, మరి ఆ పరిసరాల ప్రభావమా, లేకుంటే తను ఎదిగినటువంటి ఆ కుటుంబం యొక్క స్థితిగతుల, మరి ఏ పరిస్థితులు ఆ బిడ్డను ప్రభావం చేశాయో తెలియదు. కానీ ఇప్పుడు ప్రపంచాన్ని ప్రస్తుతం ఏలుబడి చేస్తున్నటువంటి ఇటువంటి క్రూరమైనటువంటి హృదయాలకి, హత్యలకి, భయంకరమైన ఘోరాలకి, భయంకరమైన పరిస్థితులకి చిన్న బిడ్డలే వెళ్ళిపోవటానికి, లేదా థర్టీ నుంచి దిగువ వయసు ఉన్నటువంటి అనేక మంది యవ్వనస్తులు ఆ భర్తల్ని చంపిన భార్యలు, భార్యలను చంపుతున్న భర్తలు, మేడిపల్లిలో ఈ మధ్య హైదరాబాద్లో జరిగినటువంటి విషయం కూడా, తన ఆ నిండు ఐదు నెలల గర్భిణి ఆమెను ముక్కలుగా నరికి చంపాడండి. ఎంత భయంకరం! ఇటువంటి దారుణాలన్నీ చూస్తున్నప్పుడు ఏంటి ప్రభువా, ఎందుకు ప్రజలు ఇంత క్రూరమైనటువంటి కర్కోటమైనటువంటి మరి హృదయాలకి ఎందుకు అప్పచెప్పబడుతున్నారు? ఆలోచనలన్నీ క్రియారూపకంలోకి వచ్చేస్తున్నాయండి. మరి మైండ్లో ఏదైతే ఆలోచిస్తున్నారో అది కార్యరూపం దాలుస్తుంది, అది ఆ వర్క్ చేసేస్తున్నారు. ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఇంత గట్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఏంటి ప్రపంచాన్ని ఏలుబడి చేస్తుందంటే మొట్టమొదటి నాకు మూడే మూడు అంశాలు దేవుడు బయలుపరిచాడు. ప్రపంచాన్ని ఏలుబడి చేస్తున్నటువంటిది మొట్టమొదటిది లగ్జరీ జీవితాలు, లగ్జరీ లైఫ్ జీవించాలనేటటువంటి ఒక థాట్. ఆ అన్ని ఫెసిలిటీస్ తోటి మనం లగ్జరీగా జీవించాలి. ఈ ఎఫెక్ట్ సినిమా ప్రభావం కావచ్చు, సోషల్ మీడియా ప్రభావం కావచ్చు, ఆయా రకాల పరిస్థితులను చూస్తున్నప్పుడు కావచ్చు, ఆ వారి మైండ్ని మేము కూడా లగ్జరీగా జీవించాలి. అతనికి ఒక బ్యాట్, ఒక ఐదు వందలు పెడితే బ్యాట్ వస్తుందండి, ఆ బ్యాట్ కోసం వెళ్ళి పాపం చంపేశాడు అని అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు. అయితే బ్యాట్ కోసం వెళ్ళి బిడ్డను చంపేయటం ఏంటండి, ఎంత దారుణం. ఈరోజు ప్రపంచాన్ని భయంకరంగా ఏలుబడి చేస్తుంది ఏంటంటే లగ్జరీ జీవితాన్ని జీవించాలనేది. రెండోది వచ్చేసి సోషల్ మీడియా ప్రభావం. సోషల్ మీడియా ప్రభావం ఎలా చేస్తున్నారంటే ఒక ఒక సిచ్యువేషన్ని, ఒక సంఘటనని చిన్న పిల్లలైతే పెద్ద పిల్లలైతేమి పెద్ద వయసు వారైతేమి అందరికీ కళ్ళకు కట్టినట్టు అట్లా వారికి కొట్టొచ్చినట్టు చూపిస్తున్నటువంటి సోషల్ మీడియా చూడటానికి కూడా పిల్లలకి స్వేచ్ఛ తల్లిదండ్రులు నివారించటం లేదు. అలాగే కుటుంబ ప్రభావం కూడా, కుటుంబం ఎదుగుతున్నటువంటి ఆ యొక్క వాతావరణాన్ని ఆధ్యాత్మికంగా మన బిడ్డల్ని దైవ సన్నిధిలో పెంచుతూ మరి ఉన్నట్లయితే ఆధ్యాత్మిక క్రమము లేని స్థితిలో కూడా ఇటువంటి క్రూరమైనటువంటి పరిస్థితులకి దారితీస్తున్నాయి. మూడే మూడు అంశాలు ప్రపంచంలో లగ్జరీతనం ఒకటైతే, ఇంకా చాలా ఉన్నాయి, బట్ నాకు దేవుడు బయలుపరిచినటువంటి మూడే మూడు అంశాలు. లగ్జరీ జీవితం ఒకటి, మరి ఇంటర్నెట్ ప్రభావం ఒకటి, కుటుంబ పరిస్థితులు ఆధ్యాత్మికంగా లేకపోవటం, తల్లిదండ్రుల్లో ఆధ్యాత్మిక విలువలు లేకపోవటం. ఒకప్పుడు అమ్మమ్మ తాతయ్య దగ్గర పెరిగేటటువంటి బిడ్డలకి చక్కని చిన్న చిన్న మోడల్గా ఉండే స్టోరీస్ చెప్తూ వారిని ఆధ్యాత్మికంగా పెంచేవాళ్ళు, ఒక మోడల్గా తయారు చేసేవారు. ఇంటికి వచ్చిన పెద్దల్ని చక్కగా గౌరవించడం, వారికి వాటర్ అందించడం, కళ్ళు కడుక్కోవటానికి నీళ్ళు ఇవ్వటం, వాళ్ళని సాదరంగా ఆహ్వానించడం, వారి పైగుడ్డ తీసుకొని చేత పట్టుకోవటం, ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి అలవాట్లు నేర్పించేవాళ్ళు పూర్వకాలంలో. కానీ ఈనాడు అది లేదు. తల్లిదండ్రులు ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు, బిడ్డలను ఒంటరిగా వదిలేస్తున్నారు, ఎక్కడికక్కడ మరి పెద్దవారి ఆధ్వర్యంలో లేకుండా పోతున్నారు. ఎన్నో రకాలైన నష్టాలని చూస్తూ ఉన్నాం. అయితే ఈ మూడిటిని జయించడానికి పరిశుద్ధ గ్రంథంలో ఏమైనా దేవుడు బయలుపరిచాడంటే ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తానండి. ఆ తల్లి ఆ బిడ్డని ఎంత జాగ్రత్తగా పెంచి ఉన్నతమైన స్థానానికి తీసుకొచ్చిందో నేను మూడే మూడు అంశాలు చూపిస్తాను చూడండి. సమూయేలు మొదటి గ్రంథము మొదటి గ్రంథము సమూయేలు మొదటి గ్రంథం మూడో అధ్యాయంలో మొదటి వచనము చూద్దాము. బాలుడైన సమూయేలు ఏలియాకు యెహోవా ఏలియా ఎదుట ఏలియా ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. బాలుడైన సమూయేలు ఎక్కడున్నాడు? దేవుని సన్నిధిలో ఏలియా ఎదుట పరిచర్య చేస్తున్నాడు. ఈనాడు మన బిడ్డలకి పరిచర్య నేర్పిస్తున్నామా? గృహంలో నేర్పించము, మరి సంఘాలలో బిడ్డల్ని పరిచర్యకి ఉపయోగించము, దైవ క్రమాన్ని నేర్ప నేర్పించము, మరి దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి పెంచేటటువంటి స్థితి ఈనాడు కొరవడిపోతుంది. ఎందుకంటే మొట్టమొదటిగా నేను బాలుడైనటువంటి సమూయేలు ఏలియా ఎదుట యెహోవా పరిచర్య చేయుచుండెను. రెండోది చూద్దాం చూడండి, సమూయేలు మొదటి గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనము చూసినట్లయితే, అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను. ఇక్కడేమో బా మొదటి వచనంలో బాలుడైన సమూయేలు అక్కడ పరిచర్య చేస్తున్నాడు, ఇక్కడ ఎదుగుచున్నాడు. నీ బిడ్డ ఎదుగుచున్నప్పుడు ఎవరి సన్నిధిని ఉండాలి? యెహోవా సన్నిధిని ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి దయవుంచి. లోకంలో ఎక్కడా రక్షణ లేదండి. లోకంలో నీ బిడ్డ మనసును కంట్రోల్ చేయగలిగేది ఏదీ లేదండి. దైవ సన్నిధి మాత్రమే. ఆ ఆ సెల్ ఫోన్ ఒంటరిగా నీ బిడ్డ చూస్తున్నాడంటే నువ్వు జాగ్రత్త పడాలి. ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఏదో పాపానికి, ఏదో భయంకరమైనటువంటి నీ బిడ్డని ఎడిక్ట్ చేస్తుంది, లాగేసుకుంటుంది అని జాగ్రత్త పడాలి. నువ్వు నీ బిడ్డ ఎదుగుతున్నాడంటే దైవ సన్నిధిలో ఉండాలి. మూడోదిగా చెప్తున్నాను, అదే సమూయేలు మొదటి గ్రంథము మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో పంతొమ్మిదో వచనంలో సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటలలో తోడై ఉండెను. సమూయేలుకి పెద్దవాడయ్యే కొంది ఎవరు తోడుగా ఉన్నారు? దేవుడు తోడుగా ఉన్నాడు. మూడే మూడు వచనాలు చెప్పాను నేను. సమూయేలు మొదటి గ్రంథం మూడో అధ్యాయం మొదటి వచనం, బాలుడైన సమూయేలు ఏలియా ఎదుట యెహోవా సన్నిధిలో పరిచర్య చేస్తున్నాడు. ఎదుగుచున్న సమూయేలు దేవుని సన్నిధిలో ఉన్నాడు. పెద్దవాడైనప్పుడు ఆయనకి దేవుడు తోడుగా ఉండి ఒక నాయకుడిగా, ఒక ప్రవక్తగా, ఒక దావీ రాజుల్ని అభిషేకించే అభిషక్తుడుగా, న్యాయాధిపతిగా అన్ని విధాలుగా మరి దేవుడు సమూయేలుని ఆశీర్వదించాడని. మరి మన బిడ్డల్ని ఎందుకు ఇలా ఆశీర్వాదంలో నింపుకొని, ఒక ఉద్యోగము, చదువు, ఉన్నతమైన స్థానములే కాదండి, దైవిక క్రమంలో పెంచితే ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. నీ బిడ్డ మైండ్ సెట్ ఫస్ట్ పాజిటివ్గా ఉంటే ఆటోమేటిక్గా ఉన్నతమైన స్థానాల్లో మన బిడ్డలు ఉంటారు. కాబట్టి ఇట్టి దైవిక క్రమంలో పెంచండి, ఏ పరిచర్యని అలవాటు చేయండి, దైవ సన్నిధిలో ఎదగటానికి సహకరించండి. పెద్దవాడైనప్పుడు వారికి ఎవరు తోడుగా ఉంటాడు? మనం తోడుగా ఉండమండి. వాడు ఏం చేస్తున్నా, ఏదైనా కీడు చేయాలా, దేవుడే తప్పిస్తాడు. మనం ఆ క్రమాన్ని నేర్పించాం కాబట్టి, దైవ సన్నిధిలో మన బిడ్డలను ఉంచాం కాబట్టి ఏ కీడుకి, అపాయానికి, ఏ యొక్క ప్రమాదాలకి, ఏ యొక్క క్రిమినల్ కేసులకి మన బిడ్డలు అప్పచెప్పబడకుండా దేవుడే కాపాడతాడని ప్రభునామంలో మనవి చేస్తూ, ఈ మూడు మరి మన బిడ్డల్లో ఉండులాగన మీరందరూ కూడా దయవుంచి మరి కేర్ తీసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ, మరి ఈరోజు నేటి దినాలలో పిల్లల పెంపకం అనేటటువంటి ఈ అంశాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని ప్రభునామంలో మనవి చేస్తూ, నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.